Hi hello friends, very good evening అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి ఎర్టిగా అయితే తీసుకొచ్చానండి. Grey colour, two thousand fifteen model అండి, వీడిఐ వెహికల్. చూసుకుంటే సెవెంటీ ఫైవ్ థౌసండ్ నడిచిందండి. టోటల్గా బండి అయితే ఒరిజినల్ రికార్డ్ అని ఓనర్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మనకు కావాలంటే మనం కూడా షోరూంలో ట్రాక్ అయితే చెక్ చేయించుకోవచ్చు. టోటల్గా బండి అయితే చాలా బాగుంది, నీట్ అండ్ క్లీన్గా ఉంది, వెల్ మెయింటైన్ కారు. ఓకేనా? దీన్ని జస్ట్ బంపర్లు అయితే కనుక టచ్అప్స్ అయితే అయ్యాయండి, మిగతా అంతా కూడా టోటల్ ఒరిజినల్గా ఉండింది. ఓకే, బండి మాత్రం చాలా బాగుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one అండి. నా పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీలో వెహికల్స్, ఢిల్లీ వెహికల్స్ మాత్రం సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, వెహికల్ అయితే చాలా నీట్ అండ్ క్లీన్గా ఉందండి. దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి నాలుగు లక్షల తొంభై ఐదు వేలు అండి, four lakhs ninety five thousand. ఓకేనా? ఒక ఐదు వేలు పదివేలు అనేది చూద్దామండి. ఆన్ టేబుల్ ఏమన్నా అవుతుందేమో ట్రై చేద్దాం మన తరఫు నుంచి. సెకండ్ ఓనర్ అండి. ఓకే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి friends. Thank you so much అండి. ధమాకా మోటో డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. వెహికల్ చూసారు కదా, అది చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఎర్టిగా కావాలని చాలామంది అడుగుతున్నారు. ఆ, ఓకేనా? ఈ వెహికల్ కూడా మంచి వెహికల్ అయితే తీసుకొచ్చాను. కండిషన్ అయితే చాలా బాగుంది vehicle. Okay friends, thank you so much అండి. ధమాకా మోటో డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు.